Praise the lord. ప్రభువుతో ప్రతిదినం ప్రతిదినం దేవుని సన్నిధిలో దేవుడు నేర్పించే పాఠాలు నేర్చుకుంటూ ఆయన చూపించే మార్గాల్లో మనం చక్కగా నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు గనుక ఈ దినము మనకు నేర్పిస్తున్న పాఠాన్ని నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 20 నుంచి 27 వచనాల వరకు మనము చూచినట్లయితే దైవజనుడైన ఎలీషా దగ్గర సేవకుడగు గెహాజీ గురించి అక్కడ రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూడండి, గెహాజీ దైవ సేవకుడైన ఎలీషా దగ్గర పనివాడుగా ఉన్నాడు కనుక దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా ఏ ఏ సంగతులు మరి జరిగిస్తూ ఉన్నాడో అవన్నీ కన్నులారా చూశాడు గెహజీ. కనుక ఈ దేవుని యొక్క కార్యాల మధ్యలోనే సంచరిస్తూ ఉన్నాడు. అనగా తెలుసు దేవుని యొక్క గొప్పతనం ఏంటో ఎరిగినవాడు గెహజీ. అయితే ఒక దినము మరి సిరియా దేశము నుండి నయమాను అనే సైన్యాధిపతి వచ్చాడు. ఎలీషా దగ్గరకు వచ్చి తనకున్నటువంటి ఆ భయంకరమైన కుష్ఠవ్యాధి నుంచి బాగుపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థత పొందుకొని తిరిగి వెళ్తా ఉన్నాడు. అయితే నయమాను ఎలీషాకు ఎంతో కృతజ్ఞుడై బహుమానాలు ఇవ్వాలనుకున్నాడు. కానీ ఎలీషా తీసుకోలేదు. తీసుకోనందును బట్టి అతడు తిరిగి వెళ్ళిపోతూ ఉండగా చూడండి, ఇక గెహజీని ఈ యొక్క మోసపరిచే ఆత్మ పట్టేసుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళిన తర్వాత నయమాను వెళ్ళిపోయాడు, గెహజీ వెంటబడుతూ ఉన్నాడు. మీరు ఆ సన్నివేశం అంతా కూడా మనకు కనబడుతుంది. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20 నుంచి 27 వరకు చదివినట్లయితే తను ఏ విధంగా బంధించబడ్డాడో, ఆ ఆత్మ చేత ఎంత నష్టపోయాడో మనం చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిగెత్తుతూ ఉన్నాడు నయమాను యొక్క రథాన్ని అందుకోవాలని చెప్పేసి పరిగెత్తి పరిగెత్తి వెళ్ళిన తర్వాత అతను గుర్తుపట్టి ఎవరో పరిగెత్తి వస్తున్నారని చెప్పి ఆపి తన పనివారితో మరి అక్కడ మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు గెహజీ చెప్తున్న సంగతి ఏంటో తెలుసా? నయమానుకు చెప్తున్నటువంటి మాట 22వ వచనంలో ఉంది. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరు గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను. ఎంత అబద్ధం కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. దైవజనుడి మీద అబద్ధం చెప్తున్నాడు, తెమ్మని పంపించాడు అని చెప్తున్నాడు. ఇక సంతోషంగా నయమాను ముందే ఇవ్వాలనుకున్నాడు కదా ఆయన, కృతజ్ఞత కలిగి ఇప్పుడు సరే తప్పకుండా ఇస్తానని చెప్పేసి 2 మనుగుల వెండి మరి 2 దుస్తులు అడిగాడు గెహజీ. అయితే 4 మనుగుల వెండి 2 దుస్తులు ఇచ్చి పనివారి చేత పంపిస్తూ ఉన్నాడు నయమాను. మరి ఇప్పుడు తిరిగి ప్రయాణం అయ్యాడు గెహజీ. ఆ యొక్క నయమాను యొక్క పనివారు ముందు వెళ్తూ ఉన్నారు, గెహజీ వారి వెనుక వెళ్తూ ఉన్నాడు. చూసారా, అబద్ధము చెప్పి దైవజనుడి దగ్గర దేవుని గొప్పతనం ఎరిగినటువంటి గెహజీ ఒక అన్యుడు కాదండి, దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి అబద్ధము చెప్పి ఆ ధనాన్ని, ఆ వస్తువులను, వస్త్రాలను తెచ్చుకుంటూ ఉన్నాడు.
తెచ్చుకున్న తర్వాత వారు పనివారు ఏం చేశారు? ఇక ఇంటికి దగ్గరకు వచ్చిన తర్వాత ఆపాడు గేహజీ. వారు వెళ్ళిపోయారు. గేహజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 24వ వచనములో ఇంటిలో వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గేహజీ వెళ్తూ ఉన్నాడు. ఎవరి దగ్గరికి? తన యజమానుడైనటువంటి దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. వచ్చి నిలబడ్డప్పుడు చూడండి, దైవజనుడు మాట్లాడుతున్నాడు. నీ వెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడినైనా నేను ఎచ్చటికిని పోలేదనాను. ఇక్కడ మరొక అబద్ధం ఆడుతున్నాడు. అనగా గెహజీని మోసపరిచే ఆత్మ బంధించి దైవజనుని మీదనే అబద్ధం చెప్పేలా చేసింది. తర్వాత ఇక్కడ దాన్ని మరలా ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని అంటే నేను ఎక్కడికి వెళ్ళలేదని మరొక అబద్ధము చెప్పేలా చేస్తూ ఉంది. అనగా ఈ మోసపరిచే ఆత్మ అబద్ధము చేత బంధించేసింది గెహజీని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరినో కాదు, అన్యులను కాదు, దేవుని ఎరగని బిడ్డలను కాదు, దేవుని సన్నిధిలో అనగా దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగిన బిడ్డల్లోనే ఈ యొక్క ఆత్మ పనిచేస్తూ ఉన్నది చూడండి. అందుకే గెహజీ చెప్తూ ఉన్నాడు, నేను ఎచ్చటికి వెళ్ళలేదంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మరి ఏమంటున్నాడు ఎలీషా? నీవు వెళ్ళిన చోటికి నా ఆత్మ నీతో రాలేదా అంటున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్తలకు, దైవజనులకు, విశ్వాసులకే మరి ఇంత గొప్పగా దేవుడు తన కృపను కనికరాన్నిచ్చి దేవుని సంగతులు గ్రహించుకునే జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాడు కదా. మరి దేవాతి దేవుడే తన యొక్క నేత్రాలతో తేటగా ప్రతి వ్యక్తిని చూస్తున్నాడు కదా. మరి దేవునికి భయపడాలి కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. భయపడకుండా నిస్సంకోచంగా అబద్ధం చెప్పేస్తున్నాడు గేహజీ. అందుకనే జరిగిన ఫలితం ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? తరతరాలకు శాపాన్ని మోసుకొచ్చాడు. ఎంత భయంకరమైన దుస్థితికి మరి గేహజీ వచ్చేసాడో చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధము వెంట అబద్ధం. ఈ ఆత్మ, ఈ మోసపరిచే ఆత్మ పాపము చేసేలా చేసి, రెండవదిగా పాపాన్ని దాస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవ్వరికీ కనబడకుండా చాలా నీతిమంతులముగా, నీతిమంతురాండ్లముగా, నీతిమంతుడుగా ఉండేటట్టుగా వేషధారణ కలిగిస్తూ ఉన్నది ఈ ఆత్మ. ఎక్కడికి వెళ్ళలేదని చెప్తుంది మళ్ళీ చక్కగా. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా? అందుకని అంటూ ఉన్నాడు ఎలీషా చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీతో పాటు నా ఆత్మ రాలేదా అని చెప్పినప్పుడు, ఇది సంపాదించుకోవడానికి ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా అంటున్నాడు. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధము ఆడే ఆత్మ ఎంతగా పనిచేసిందో. చిన్నది అనుకుంటాం అబద్ధం కదా. నిజంగా చాలామంది అంటుంటారు అబద్ధం మాటి మాటికి అబద్ధం ఆడేస్తుంటారు, తర్వాత చిన్నపిల్లల్ని తెలియదు అంటుంటారు. ఎవరిలో అయినా అబద్ధం అబద్ధమే ప్రియమైన దేవుని బిడ్డలారా. దానిని వేర్లతో సహా మనం పెళ్ళగించాలి, పెకలించి పడేసుకోవాలి. దాన్ని మన ఇంటిలో ఉందా, ఎక్కడుంది, ఎవరిలో ఉందో చూసుకోవాలి, దాన్ని పెళ్ళగించేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ప్రమాదము. అది వేర్లు తన్నుకొని మళ్ళీ బ్రతికిందనుకోండి, అది తరతరాలకు శాపమే. ఇక్కడ చూడండి, మరి గేహజీ ఏం చేస్తున్నాడు? అబద్ధము వెంట అబద్ధం చెప్తూ ఉన్నాడు. చెప్పినప్పుడు జరిగిన ఫలితం ఏంటి ప్రియమైన దేవుని బిడ్డలారా? అమాయకమైనటువంటి ఆయన బిడ్డలు, ఏమీ ఎరగనటువంటి బిడ్డలకు శాపాన్ని మోసుకొచ్చాడు గేహజీ. చూడండి, ఎవరో కాదండి, దేవుని సన్నిధిలో దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగిన వారే ఇలాగున తప్పిపోతూ ఉంటే ఏంటి పరిస్థితి ప్రియమైన దేవుని బిడ్డలారా? చూడండి, మోసపరిచే ఆత్మచేత బంధింపబడ్డాడు గేహజీ. అందుకనే ఇలా వెంట వెంట చేసుకుంటూ వెళ్ళాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే సామెతల గ్రంథములో ఒక మాట రాయబడి ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. 18వ అధ్యాయం 21వ వచనంలో, జీవమరణములు నాలుక వశము, దానిని ఆశించినటువంటి వారు దాని ఫలాన్ని పొందుకుంటారని రాయబడింది. చూసారా? అనగా ఇక్కడ గేహజీ ఏం ఆశించాడు? తనలో మరి యొక్క ఆశ తీరలేదు, ధన వ్యామోహము ఎక్కువగా ఉంది, ధన వ్యామోహం చావలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. పౌలు చెప్పిన రీతిగా పౌలు అన్నాడు కదా, ఆత్మచేత మనం శరీర కార్యములను చంపితేనే కానీ మనం ఈ లోకంలో దేవుని కొరకు సాక్షులంగా బ్రతకలేమని అంత తేటగా బయలుపరిచాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఎలాగున్నది నీ పరిస్థితి? దేవుని కొరకు నమ్మకంగా ఉండగలుగుతూ ఉన్నావా? అబద్ధమాడే పరిస్థితులు ఒకవేళ దగ్గరకు వచ్చినా దానిని అధిగమించే శక్తి దేవుడిస్తాడు. అంతేగాని దానికి లోబడిపోయి అబద్ధం చెప్పే పరిస్థితి తెచ్చుకునే ఎటువంటి స్థితి మనము రాకూడదు మన జీవితంలో. వాటిని ఎదిరించాలని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. చూసారా, సామెతల గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనంలో పెదవుల వలన దోషము అపాయకరమైన ఉరి అని రాయబడింది. అలాగనే అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును అని 19వ వచనంలో కూడా రాయబడింది. చూసారా, అబద్ధం మీద అబద్ధము చెప్పినటువంటి గేహజీకి దొరికిన ఫలితం ఏంటంటే, మొదట పాపం చేశాడు, ఆ పాపాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడు. కనీసం ఎలీషా అడిగినప్పుడైనా అయ్యా నేనేదో పొరపాట్లో చేశాను అని తనను తాను ఒప్పేసుకుని ఉంటే ఇంత నష్టము జరిగి ఉండేది కాదేమో, తరతరాలకు శాపాన్ని తెచ్చేవాడు కాదేమో ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే గేహజీ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడో చూడండి, ఎంత దేవుని భయం లేకుండా ఉన్నాడో చూడండి. మన జీవితంలో కూడా మనం గమనించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైనా దేవునికి వ్యతిరేకమైన పనులు మనం చేస్తున్నామా? అబద్ధము ఆడే ఆత్మచేత బంధించబడ్డామా? మోసపూరితమైన ఆత్మచేత కట్టబడ్డామా? చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలి కదా ఆత్మలో. అందుకనే ప్రతిదినం దేవుని యొక్క ఉపదేశాన్ని వినాలి.
పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. ఆయన తెలియజేస్తున్న సంగతులు మనము తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి అమాయకులైన బిడ్డలకు శాపాన్ని తెచ్చుకొని పెట్టుకున్నటువంటి గేహజీ పరిస్థితి భయంకరం. ఆ క్షణంలోనే అతడు కుష్ఠవ్యాధి అనుభవించడం ప్రారంభించాడు, బయటికి వెళ్ళిపోయాడు. ఇక దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయాడు. ఆ దైవజనుడి దగ్గర పరిచర్య చేసేటటువంటి భాగ్యాన్ని కోల్పోయాడు. అంటే మోసపూరితమైన ఆత్మ ఏం చేసింది? దేవుడిచ్చిన భాగ్యాన్ని దొంగిలించుకొని వెళ్ళిపోయింది కదా. ఎలా ఉంది నీ పరిస్థితి ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుడిచ్చినటువంటి అవకాశాలన్నీ, మంచి మంచి అవకాశాలు, దేవుడిచ్చినటువంటి గొప్ప దీవెనలు దొంగిలిస్తున్నటువంటి ఆత్మచేత నువ్వు బంధింపబడ్డావా, కట్టబడ్డావా? ఒకసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డలారా. చిన్నదే కదా పాపమని అనుకోకు, దాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టుకో, దాచుకోవద్దు. ఎలీషా దగ్గర అబద్ధం చెప్తున్నాడు. అడిగిన సందర్భంలో అయ్యా పొరపాటైందంటే బాగుండేది. మరి గేహజీ తన ఇంటిలో దాచుకున్నాడు పాపాన్ని. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పాపాన్ని దాచుకోవద్దు, ఎక్కడా దాచుకోవద్దు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టుట క్షేమకరమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కనుక మనం భయపడదాం, దేవుని వాక్యానికి భయపడదాం, లోబడదాం, దేవుడు చెప్తున్న పాఠాన్ని గ్రహించుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మన జీవితాలకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడవైన తండ్రి, మీకే వందనములు, స్తోత్రములు నాయన. వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే అబద్ధముల చేత కట్టబడ్డారో దేవా, మాటి మాటికి మాటి మాటికి అబద్ధములు చెబుతూ అబద్ధాల ప్రపంచంలో బ్రతుకుతున్నటువంటి వారు ఎందరున్నారో దేవా, మీరెరిగి ఉన్నారు. వారి హృదయాలు మార్చండి, మీ తట్టు త్రిప్పుకొని వారిని నడిపించండి దేవా. మీ రక్త ప్రోక్షణల ప్రభా, ఇలాంటి దురాత్మలు వారి జీవితంలో కానీ వారి కుటుంబాల్లోకి రాకుండా నీ కాపుదలలో ఉంచమని అయ్యా నీ కృపనిచ్చి నడిపించి మీరే మహిమ పొందమని యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.